కన్నీరు కార్చుతూ ఉండేవాడండి ప్రజల రక్షణకై. ప్రజలు ఆ సాతాను కబంధ హస్తాల నుంచి విడిపించబడాలని, ప్రజలు రక్షించబడాలని దేవుడు దివారాత్రును సమయం దొరికినప్పుడల్లా ఓ ఏకాంతానికి వెళ్ళి తను ప్రార్థించి కన్నీరు కార్చే అనుభవం కలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభుదేవుడు. ఆయన ఎంతో విలువ చెల్లించాడు, వెల చెల్లించాడు. ఈరోజు ఈరోజు మనం నీతిమంతులుగా తీర్చబడ్డామంటే ఆయన కార్చిన కన్నీరు ఎలా కార్చాడు అంటే, ఆయన హృదయము కన్నీరు కారిస్తే ఆ కన్నీరు రక్త స్వేద బిందువులుగా మార్చబడ్డాయి. కన్నీరు రక్తముగా మార్చబడే వరకు ఏడ్చిన వ్యక్తి నేను ప్రకటించే యేసు క్రీస్తు ప్రభు. ఈ రాత్రి నీ హృదయం కూడా మనోదుఖము కలిగి ఆయన సన్నిధిలో నీ హృదయాన్ని కుమ్మరించి కన్నీరు కార్చగలిగితే నా ప్రభు నీకు ఆశ్రయముగా ఉన్నాడని గుర్తించుకో. రాత్రి ఆయన ఆశ్రయముగా ఉన్నాడు. నువ్వు కన్నీరు కార్చగలిగితే, నీ హృదయాన్ని కుమ్మరించగలిగితే ఆయన ఈ రాత్రి నిన్ను దీవించబోతున్నాడు. ఆమేన్. ఈ సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన కూడికలో.